అందరికీ నమస్కారం. ఈరోజు కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ పద్నాలుగు, పదనైదు, పదహారు తేదీల్లో కలిగే అద్భుతమైన శుభ సమయం గురించి మాట్లాడుకుందాం. ఈ మూడు రోజులు కేవలం సాధారణ రోజులు కాదు, లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి అడుగు పెట్టే సమయం. కుంభరాశి వారు ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. కానీ ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. లేకపోతే వచ్చిన అదృష్టమంతా ఒక్కసారిగా చేతుల మధ్య నుంచి జారిపోతుంది. మన ఛానల్లో సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు దసరా నవరాత్రుల గురించి ఒక వీడియో రాబోతుంది. మీ దగ్గర గుప్త నిధులు ఉన్నట్టు అనుమానం ఉందా? ప్రేమ సమస్యలు ఉన్నాయా? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? అయితే గురూజీ తిరుమల గారికి సంప్రదించండి. మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం చేస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ మూడు రోజులు కుంభరాశి వారికి ఆర్థికంగా అత్యంత బలమైన సమయం. అనుకోని డబ్బు వస్తుంది. పాత బాకీలు తిరిగి వస్తాయి. ఉద్యోగస్తులకు హైక్ లేదా బోనస్ వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు కొత్త కాంట్రాక్టులు, కొత్త కస్టమర్లు దొరుకుతారు. ఈ కాలంలో మీరు ఆర్థిక పరంగా చాలా బలంగా మారతారు. ఇల్లు, వాహనం, కొత్త ఆస్తి గురించి ఆలోచించే సమయం కూడా ఇదే. లక్ష్మీదేవి కరుణ వల్ల డబ్బుతో పాటు శాంతి, సంతోషం కూడా మీ ఇంట్లో ఉంటుంది. లక్ష్మీదేవి ఇంటికి వస్తే కేవలం డబ్బే కాదు, ఆత్మవిశ్వాసం, సానుకూలత, మంచి పేరు, ప్రతిష్ట కూడా కలుగుతాయి. మీరు చేసే చిన్న ప్రయత్నానికి ఫలితం దక్కుతుంది. ఇంకా ముఖ్యంగా ఈ రోజుల్లో ఒక స్త్రీ లేదా కుటుంబంలోని ఒక మహిళ ద్వారా మంచి శుభవార్త వస్తుంది. ఆ స్త్రీ ద్వారా లక్ష్మీ కటాక్షం మీ ఇంటికి వస్తుందని జ్యోతిషం చెబుతోంది. అయితే ఇక్కడ ఒక హెచ్చరిక ఉంది. ఈ కాలంలో డబ్బు వచ్చినంత వేగంగా పోయే అవకాశము ఉంటుంది. అందుకే కుంభరాశి వారు ఈ మూడు రోజులు ఖచ్చితంగా ఈ ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అది ఏమిటంటే అవివేకంగా ఖర్చు చేయకూడదు. ఆకస్మికంగా లగ్జరీల కోసం, ఆడంబరాల కోసం ఎక్కువ ఖర్చు చేస్తే నష్టపోతారు. ఎవరికైనా గ్యారంటీగా డబ్బు ఇవ్వడం, ఆర్థిక లావాదేవీలు చేయడం తప్పించుకోవాలి. తప్పుడు స్నేహితుల సలహాలతో పెట్టుబడులు పెట్టకూడదు. ఈ చిన్న జాగ్రత్త పాటిస్తే వచ్చే అదృష్టం మీ చేతుల్లో శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పద్నాలుగు, పదునైదు, పదహారు తేదీలను గోల్డెన్ డేస్లా భావించండి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తున్నారు, ధనవంతులు కాబోతున్నారు. కానీ ఒక్క తప్పు, అవివేక ఖర్చు చేస్తే మీ అదృష్టమంతా జారిపోతుంది. మీరు ఈ శుభవార్తను వినగానే ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి జ్యోతిష్య ఫలాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.